మనకు ఇది వచ్చేసి నక్షా రోడ్ అండి. డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. ఇప్పుడు ఈ నక్షా రోడ్డుకు ఆనుకొని మనకు 32 గుంటల సైట్ అయితే ఇది. 32 గుంటల site, pure red soil, site హైట్లో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా బాగా వస్తుంది నక్షా రోడ్కి. బీటీ రోడ్కి సెకండ్ బిట్ మాత్రమే వస్తుంది. Pure red soil, clear title land అండి. విలేజ్కి నియర్ బై ఉంటుంది. ఈ చుట్టూ కడీలు ఉన్నాయి కదా, రెడ్ కడీలు వేసి ఉంది కదా, ఈ రెడ్ కడీలు. విలేజ్ వచ్చేసి జస్ట్ ఒక 200 మీటర్ డిస్టెన్స్లోనే విలేజ్ ఉంటుందండి. అవి చూడండి, ఇది విలేజ్. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి 15 కిలోమీటర్లు వస్తుందండి. హైదరాబాద్ నుండి 85-90 కిలోమీటర్లు వస్తుంది. సైట్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్, హైట్లో ఉంటుంది, విలేజ్కి నియర్ బై ఉంటుంది. డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ మాత్రమే, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. స్క్వేర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది సాయిల్ పరంగా కానీ ల్యాండ్ పరంగా కానీ. ఎవరన్నా మంచిగా గెస్ట్ హౌస్ కట్టుకుంటే తోట ఇట్లా పర్పస్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. చుట్టూ పొలాలే ఉంటాయండి. ఇప్పుడు దీనికి ఆనుకున్న కింది సైడ్ పొలం ఉంటుంది, అటు సైడ్ కూడా పొలమే, ఇటు సైడ్ కూడా వీళ్ళు రీసెంట్లీగా చేశారు పొలము. ఇది చుట్టూ పొలాలే ఉంటాయి. స్క్వేర్ వస్తుంది, 32 గుంటలు స్క్వేర్ వస్తుందండి. చాలా బాగుంటుంది, హైట్లో ఉంటుంది. బీటీ రోడ్కు సెకండ్ బిట్ మాత్రమే అండి. ఇది వేరే వాళ్ళ ల్యాండ్, రీసెంట్లీగా వాళ్ళు పొలం చేసుకున్నారు. తోట పెట్టుకున్నా మంచిగా చాలా బాగుంటుంది, హైట్లో ఉంటుంది సైటు. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడుతున్నాయి, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి 15 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఎవరైనా తక్కువ కావాలి, తక్కువ ల్యాండ్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ.